లీలా మణికుమార్ గారు, లీలా మణికుమార్ గారు వీళ్ళు కొడాలే కడలి, కడలి ఒంగోలు దగ్గర, రాజోల్ దగ్గర, కడలి రాజోల్ దగ్గర నుంచి వచ్చారు.
కడలి కడలి రాజోలు దగ్గర సార్. అవును సార్.
పెళ్ళి అయిపోయి ఎన్నాళ్ళు అయింది?
ఏడు ఏడు సంవత్సరాలు.
ఆరేళ్ళ ఏడు సంవత్సరాలు అయింది.
ఏడు సంవత్సరాలు అవుతుంది సార్.
పిల్లలు పుట్టలేదంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏం చెప్పారంటే ట్యూబులు బ్లాక్ అన్నారు.
అవును సార్.
ట్యూబులు బ్లాక్ అన్నారు. సరే ఐవీఎఫ్లు ఆపరేషన్లు ఇవన్నీ చెప్తున్నారు. సరే లాప్రోస్కోపీ కూడా చేయించేశారు, అయినా కూడా ఫలితం లేదు.
నాకు చేయించాను లేదు సార్.
ట్యూబులు ఓపెన్ అవుతాయి అంటే ఓపెన్ అవ్వాల. మరి ట్యూబులు బ్లాక్ అంటే ఏం చేయాలో అర్థం కాక ఐవీఎఫ్ అంటే మరి వెళ్ళే ఇష్టం లేక న్యాచురల్గా వచ్చే మార్గం ఏమైనా ఉందా అని చెప్పి మన గురించి తెలుసుకుని ఒక యూట్యూబ్ ద్వారా చూసుకుని మన
అవును సార్, యూట్యూబ్లో
యూట్యూబ్ ద్వారా
దగ్గరికి వచ్చారు.
వచ్చాను సార్.
చివరికి మన దగ్గర ఎన్నాళ్ళకి ఇప్పుడు ట్యూబ్లు ఓపెన్ అయినాయమ్మా?
సిక్స్ మంత్స్ అయింది సార్.
సిక్స్ మంత్స్ అయింది సార్.
సిక్స్ మంత్స్లో ట్యూబులు ఓపెన్ అయిపోయింది.
అవును సార్.
రెండు బ్లాక్ ఉన్నదల్లా రెండు ఓపెన్, రెండు ఓపెన్, ట్యూబులు రెండు ఓపెన్ అయినాయి అని చెప్పి అక్కడ డాక్టర్ గారు రేడియాలజిస్టు ఇచ్చేశారు. ఇన్నాళ్ళు బ్లాక్ అయిపోయిన ట్యూబ్స్ రెండు ఓపెన్ అయినాయి. మనం ఎన్నో వేల మందికి ఓపెన్ చేసాం. ఆ విషయమే మేము చెప్పాం కూడా, అమ్మ ట్యూబులను ఓపెన్ చేసుకోవచ్చు న్యాచురల్గా అని చెప్పాం. కానీ చాలామంది అమ్మో అవదేమో అనుకుంటా భయంతో ఉన్నారు, ఐవీఎఫ్ఏ చెయ్యాలేమో అనుకుంటున్నారు. చెప్పండి అమ్మా, మీరు అసలు ఎలా నమ్మారు నన్ను? ఎందుకంటే ఎవరు నమ్మట్లే. కొన్ని వేల మంది వీడియోలు పెట్టాం యూట్యూబ్లో, YAKKATIHUB ఛానల్లో. ఒకరు ఇద్దరు కాదు, ఎక్టోపిక్ వచ్చి ఒక ట్యూబ్ పోయి ఒక ట్యూబ్ బ్లాక్ ఉన్న వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీలు తెప్పించేసాం. రెండు ట్యూబ్లు బ్లాక్ ఉన్న వాళ్ళకి తెప్పించేసాం. అసలు మందులతోనే.
అవును.
మీకు నాలుగు నెలలకి అసలు ప్రెగ్నెన్సీ రావాలి, కానీ ప్రెగ్నెన్సీ రాలా. ఎందుకు రాలేదని మనం ట్యూబులు టెస్ట్ చేసాం.
అవును సార్.
అవును సార్.
ట్యూబుల లోపల సెలైన్ వేసి వాష్ చేసాం, అయినా కూడా ఓపెన్ అవ్వలేదు.
అవును సార్, చేశాను సార్.
డౌట్ వచ్చింది, మళ్ళీ మందులు ఇచ్చాం.
అవును సార్. అవును సార్.
మళ్ళీ ఓపెన్ అవడానికి మందులు ఇచ్చి ఈసారి వెయిట్ చేయించుకోండి అమ్మా రేడియాలజిస్ట్ దగ్గర అని చెప్పాం.
అవును సార్.
హెచ్ఎస్జిఏ చేయించుకోండి అన్నాం.
అవును సార్.
ఎస్ఎస్జి కాదు హెచ్ఎస్జి చేయించుకోమన్నాం.
అవును సార్.
హెచ్ఎస్జి చేయించుకుంటే ఓపెన్ అయింది,
ఓకే.
ఓపెన్ అయిన వచ్చేసి.
అవును సార్.
సరే ఇక ఇప్పుడు చెప్పండి, మీరు ఎలా అసలు సక్సెస్ అయింది ఇది మీరు చెప్తే ఇంకా చాలా మంది బోల్డ్ మంది ఉన్నారు ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళు, వాళ్ళకు కూడా
మాది రాజోలు సార్. మాది ఈస్ట్ గోదావరి రాజోలు మండలం అండి. ఎలాగంటే మా నేను మా మా సరౌండింగ్ హాస్పిటల్ అన్నీ తిరిగాం సార్. తిరిగితే ఎక్కడ తిరిగినా ట్యూబులు బ్లాక్ అయిపోయి ఐవీఎఫ్కి వెళ్ళండి, ఇంకా న్యాచురల్గా వచ్చే అవకాశం లేదని అందరు డాక్టర్లు చెప్పారు సార్. ఇంకా మాకు ఐవీఎఫ్ వెళ్ళటం ఇష్టం లేదు సార్. మాకు ఐవీఎఫ్ అంటే ఇష్టం లేదండి. న్యాచురల్గా ట్రై చేద్దాం, లేకపోతే వస్తే వస్తుంది, లేకపోతే లేదు అన్న కాన్ఫిడెంట్లో ఉండగా నేను యూట్యూబ్ ఆటోమేటిక్గా నా యూట్యూబ్ చెక్ చేస్తుంటే చెక్ చేస్తుంటే సార్ ఆటోమేటిక్గా మీది నాకు వీడియో చూశాను సార్.
వీడియోస్ కనపడ్డాయి.
ట్యూబ్స్ సెన్స్ ఓపెన్ చేస్తారని డాక్టర్ గారు మీరు చెప్పారు సార్. అప్పుడు అప్పుడు అవి వీడియో కింద నేను ఓపెన్ చేసుకుని చూసాను సార్. చూసి మా అమ్మగారు చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిలోకి మా అమ్మగారు మా అమ్మగారు తీసుకున్నాండి వచ్చాను సార్. వచ్చి మా మిస్సెస్ మా అమ్మగారు ముగ్గురు వచ్చామండి. మీరు ఆ రోజు కౌన్సిలింగ్ ఇచ్చారండి. ఇలాగా ట్యూబ్స్ బ్లాక్ అవ్వడం అంటే టూ మంత్స్కి మన క్రీములకి ఇచ్చారండి, హార్మోన్స్కి టూ మంత్స్కి ఇచ్చారండి.
క్రిములకి
అవి వాడాక రమ్మన్నారండి. అవి వాడాక మళ్ళీ ఇంటికాడే మళ్ళీ హెచ్ఎస్సి చేయించుకున్నామండి. సేమ్ సార్, మళ్ళీ రెండు ట్యూబ్లు బ్లాక్ అని వచ్చింది, బ్లాక్ అని వచ్చిందండి.
బ్లాక్ అయిన వచ్చింది,
తర్వాత ఇక్కడికి వచ్చాక మళ్ళీ నేను సెలూన్ ద్వారా ట్యూబ్స్ క్లీన్ చేశారండి.
క్లీన్ చేసాం.
అండ్ టెన్ పర్సెంట్ వెళ్ళింది సార్. అది హండ్రెడ్ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ వెళ్ళాలండి సార్, టెన్ పర్సెంట్ వెళ్ళింది. అప్పుడు మళ్ళీ మీరు ట్యాబ్లెట్లు ఇచ్చారండి క్రిములకి, నెక్స్ట్ సంథింగ్ హార్మోన్లకి
మళ్ళీ వేరే వేరే క్రిములకి కొన్ని
హార్మోన్స్
క్రిములకి బిల్లలు ఇచ్చారండి.
బిల్లలు రాసి మళ్ళీ అక్కడ కూడా వాడుకోమని కొన్ని రాసిచ్చాం,
అక్కడ కూడా వాడుకో, ఇంటికాడ కూడా వాడుకోమని ఇచ్చారండి డాక్టర్ గారు.
బయటకు కూడా రాసి ఇచ్చారు సార్.
బయట కూడా ఇచ్చారండి.
కొన్ని రాసిచ్చాం.
రాసి
అవి వాడాకండి
అవును
అవి వాడాకే ట్యూబ్స్
అప్పుడు వాడాక మీరు అన్నారు. మళ్ళీ మీకు ఫోన్ చేశాను సార్. ఫోన్ చేస్తే ఇలా వాడాక మళ్ళీ చెక్ చేయించుకుంటే మళ్ళీ క్రిములు మళ్ళీ ట్యూబ్ రెండు ట్యూబ్లు బ్లాక్ అయినా సెకండ్ టైం కూడా రెండు ట్యూబ్లు బ్లాక్ అని వచ్చింది.
అవును.
తర్వాత ఈ మీరు ఇచ్చిన ట్యాబ్లెట్లు నెక్స్ట్ మళ్ళీ ఒక మంత్ వాడమని చెప్పారు కదా సార్ బయట రాసిని, అప్పుడు ద్వారా మాకు తర్వాత రమ్మన్నారండి.
ఆ మందులు వాడాక అవును
మళ్ళీ హెచ్ఎస్సి చేసుకుని అప్పుడు రమ్మని చెప్తే మేము బయట హెచ్ఎస్సి చేసుకుని వచ్చాం సార్.
అక్కడే చేయించుకోమన్నాం యాక్చువల్గా.
అక్కడే చేయించుకోమన్నారండి. అక్కడే చేయించుకుని మేము వచ్చాం సార్. పొద్దునకి ఇప్పుడు మీరు చెప్పారు సార్, ఇది నేను రియల్గా నమ్మను, ఇప్పటికి కూడా నాకు నమ్ముతా అవట్లేదు సార్. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా
అసలు ప్రెగ్నెన్సీ రావాలి ఈ పాటికి, కాకపోతే కొద్దిగా లేట్ అయింది.
అదే సార్. అవును సార్.
ఎందుకు లేట్ అయింది? అసలు ట్యూబులు ఓపెన్ అయ్యి ప్రెగ్నెన్సీ రావట్లేదా, బ్లాక్ అయ్యి రావట్లేదా అని చూస్తే ఇంకప్పుడు ఓపెన్ అయిపోయాయి.
అదే
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడైతే ఓపెన్ అయిపోయాయి.
అవును సార్.
ఫస్ట్ టైం నాలుగు నెలల తర్వాత మనం ట్యూబుల్ టెస్ట్ చేసినప్పుడు అప్పుడు కూడా ఓపెన్ అవ్వాల, తర్వాత కూడా మందులు ఇచ్చి అప్పుడు ఓపెన్ చేసాం.
అవును ఇచ్చారు.
సో కాబట్టి ట్యూబులు బ్లాక్ అవడానికి కారణం క్రిములు అని చెప్పాం.
అవును సార్. అవును సార్.
నూటికి వందలో ఎనభై శాతం క్రిములే, అందుట్లో సగానికి సగం టీబీ క్రిములే.
ఓకే సార్. అవును సార్.
అటుకి భర్తకి భార్యకి మందులు వాడాలి అని చెప్పి ఆ క్రిములు C ten U ten T five అనే పాతిక రకాల క్రిములకి టెస్టులు చేసాం.
అవును సార్.
భర్తకి చేసిన భార్యకి మందులు, భార్యకి చేసిన భర్తకి మందులు అని ఇద్దరికి వాడిచ్చాం.
రాజేసిన.
అలాగే
ఎవరు చేయరు అట్లా, ఎవరికి వాళ్ళకే వాడతారు,
అంటే బయటికి వెళ్తే థైరాయిడ్ టెస్ట్, నార్మల్ టెస్ట్ చేస్తారు కానీ సార్ ఇలాంటి ముప్పై మూడు రకాల టెస్టులు ఎవరు చేయలేదు సార్.
ఈ టెస్ట్లు ఎవరు చేయరు సార్.
ఎవరు చెప్పలే అసలు.
ఎవరు చెప్పలేదు సార్.
ఎవరు చెప్పరు కూడా.
కానీ ఇప్పుడు నీకెలా ఉందమ్మా, నీ అనుభూతి ఎలా ఉంది ఇప్పుడు?
మాకు చాలా సంతోషం. ఎప్పుడంటే ఏడు సంవత్సరాలు అయింది సార్.
ఏడు సంవత్సరాలు శని సగం పోయింది, ఇంకా సగం ఉంది. బిడ్డ కూడా వచ్చేస్తుంది ఇంకా రెండు నెలల్లో. అది కూడా వస్తే నీ మీద పడిన ఇన్నాళ్ళు మీ ఇద్దరు పడిన నింద, మీ ఇద్దరు పడిన బాధ తీరిపోద్ది. ఏ దేవుణ్ణి నమ్ముతారమ్మా?
ఎక్కడ వస్తుంది సార్?
వెంకటేశ్వర స్వామి. చూసావా మరి ఆ గోవిందుడు చక్కగా మీ పాలిట ఉండి ఆ వీడియో రూపంలో తీసుకొచ్చి ఇక్కడ వరకు నన్ను చూపించి మరి నా మందులు వాడుకున్నారు. నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి, ఇటు వైద్యుని నమ్మాలి.
అలాగే
కాకపోతే ఏంటంటే మధ్యలో సైతాన్ వచ్చి మనల్ని వేధిస్తూ ఉంటుంది, వేధిస్తుంది. నమ్మొద్దంటది, బెల్లం ఒక దెయ్యం అంటది, మొగుడు ఒక దెయ్యం అంటది, డాక్టర్ గారు కొరివి దెయ్యం అంటది. అయినా సరే మరి కొంచెం జాగ్రత్తగా ఆ దెయ్యాన్ని దింపుకుని భార్యాభర్తలు అనురాగంగా ఉండి మందులు వాడుకుంటే డాక్టర్ చెప్పినట్టు మనం చెప్పినట్టు ఇవన్నీ వింటే ఫలితం వస్తుందమ్మా, ఒకరోజు అటు ఇటు అవుద్ది అని చెప్పారు. పది రోజులకు వచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా, రెండు ట్యూబులు బ్లాక్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళే నమ్మలేకపోయారు. ఎన్ని చోట్ల చేసుకున్న ట్యూబులు బ్లాక్, మన దగ్గర పది రోజుల్లో ప్రెగ్నెన్సీ, నెల రోజుల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు నెలల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మీకు ట్యూబులు ఇప్పుడు ఓపెన్ అయిపోయాయి, ఇక ప్రెగ్నెన్సీ కూడా రేపో మాపో వచ్చేస్తుంది. మందులు వాడుకుంటూ ట్రై చేయండి, ఈ నెలంతా ట్రై చేయండి.
అలాగే
నెక్స్ట్ మంత్ మళ్ళీ వేరే పద్ధతుల్లో మళ్ళీ ప్రయత్నిద్దాం.
okay sir.
ఇలా న్యాచురల్గానే మనం తెప్పిస్తాం, ఎక్కడ కుట్లు కోతలు ఉండవు, రక్తపు చుక్కలు ఉండవు, మత్తులు ఉండవు.
Okay
అలా సరేనా?
అలాగే.
Okay, all the best.
Thank you sir.
తొందరలోనే తొందరలోనే
Thank you sir.
Thank you very much.
బిడ్డతో రావాలి.
Thank you very much sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. ఆల్ the best అమ్మ, గాడ్ బ్లెస్ you రా తల్లి, గాడ్ బ్లెస్ you. మీకు చక్కగా ఆ బుక్ కూడా చదువుకోండి, మీకు ఇచ్చా నేను, మీరు అమ్మా నాన్న కాగలరు.
అలాగే సార్.
దాంట్లో ఉన్న ఆహారాన్ని ఫాలో అవ్వండి.
అలాగే సార్.
YAKKATIHUB, ఎఫ్ ఫోర్ హబ్లో మన యూట్యూబ్లో సక్సెస్ స్టోరీలు, ప్రెగ్నెన్సీ సక్సెస్ స్టోరీలతో పాటు ఆహారం కూడా ఉంది. నాలుగు వందల ఎనభై వీడియోలు ఉన్నాయి YAKKATIHUB, F four hub ఈ ఛానల్స్.
అలాగే అలాగే
ఆ ఛానల్స్ కూడా మీరు ఫాలో అవుతూ వంటలు చేసుకుని తినండి.
ఫాలో అవుతున్నాను సార్.
ఇక నుంచి వండుకు తినండి ఇంట్లో.
అలాగే సార్. అలాగే అలాగే
మనం చెప్పినట్టు మేడం వంటలక్క మన మేడం పావని మేడం గారు
అవును సార్,
చేస్తాను సార్.
వండారు బోళ్ళు, అవన్నీ ఇంటి దగ్గర చేసుకోండి.
చూస్తాను పావని మేడం గారు.
ఆవిడకి మీరు కూడా సెలవు హెల్ప్ చేయండి సెలవు రోజుల్లో.
అలాగే సార్.
చక్కగా ఇద్దరు వండుకుని జాలీగా తినండి. వీలైతే క్యాండిల్ కూడా వెలిగించుకుని క్యాండిల్ లైట్ డిన్నర్లు చేయండి.
అలాగే సార్.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఇంకెక్కువ రోజులు పట్టదు.
ఓకే.